హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకునే నైవేద్యాల్లో నాలుగవ రెసిపీగా గారెలు రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళని అయితే వేసుకుంటున్నాను. మినపగుళ్ళు ప్లేస్లో మీరు మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటికి నిండుగా నీళ్లు పోసుకుని శుభ్రంగా 2 నుండి 3 సార్లు బాగా చేత్తో నలుపుకుంటూ అయితే కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మరలా ఈ మినపగుళ్ళకి నిండుగా నీళ్లు పోసుకుని 4 నుండి 5 గంటలు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 4 గంటలు అయితే నానబెట్టానండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా నానిపోయాయి. మరీ ఎక్కువసేపు నానబెట్టినా నూనె పీల్చేస్తాయి. ఒక 4 నుండి 5 గంటలు అయితే సరిపోతుంది. Grinder కూడా అవసరం లేదండి, మిక్సీలో వేసుకున్నా సరే చాలా సాఫ్ట్గా ఎలా వస్తాయో మొత్తం కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మినపగుళ్ళని మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా అయితే రుబ్బుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇదే విధంగా మిగిలిన మినపగుళ్ళనన్నిటినీ కూడా 2-3 బ్యాచ్లుగా రుబ్బుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడగా ఉప్పుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని, కొంచెంగా తరిమి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. నేను ఇంక ఎక్స్ట్రాగా వాటర్ కూడా ఏమీ యాడ్ చేయలేదండి. నేను ఆల్రెడీ రుబ్బుకున్నప్పుడే కొంచెం మెత్తగా రుబ్బుకున్నాను కాబట్టి వాటర్ ఏమీ అవసరం లేదు. మీరు మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేశారంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది, గారెలు షేప్ అనేవి సరిగ్గా రావు. మీరు గారెలు వేసుకోవడం రౌండ్ షేప్లో రావట్లేదు అనుకుంటే కనుక ఇంట్లో అందరి దగ్గర టీ స్ట్రైనర్స్ ఉంటున్నాయి కదా, టీ స్ట్రైనర్ ఒకటి తీసుకుని ఒకసారి దాన్ని చేత్తో తడి అప్లై చేసి రౌండ్ షేప్లో పిండి ముద్దను తీసుకుని టీ స్ట్రైనర్ మీద పెట్టి ప్రెస్ చేసి హోల్ పెట్టారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి గారెలు. లేదంటే పాలిథిన్ కవర్ అయినా తీసుకుని దాని మీద అయినా సరే పిండి ముద్దను పెట్టి ఒకసారి ప్రెస్ చేసి హోల్ పెట్టారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే ఎక్కువగా ఇలాగే చేస్తూ ఉంటాను. ఇలా అలవాటు లేని వాళ్ళకి టీ స్ట్రైనర్ మీద అయితే ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క గారెని నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుని వేసేసుకోవాలి. మీకు బాండీకి పట్టినట్టుగా వేసుకోండి. గారెలు వేయించుకున్నప్పుడు లో ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. గారెలు పర్ఫెక్ట్గా రావాలంటే మనం పిండిని రుబ్బుకునే కన్సిస్టెన్సీలోనే మనకి గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. లూజ్ అయిపోతే కనుక పిండి గారెల షేప్ అనేది సరిగ్గా రాదు అండ్ అలాగే నూనె కూడా పీల్చేస్తాయి. ఇలా టీ స్ట్రైనర్ మీద పెట్టి వేసేసుకున్నా సరే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇదే విధంగా మొత్తం గారెలన్నీ కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేసింది. అటు ఇటు కూడా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ బ్యాచ్ అనేది మనకి లైట్ గోల్డ్ కలర్లోనే ఫ్రై అవుతాయండి, మనం ఎంత ఫ్రై చేసినా సరే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ వాయి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఒకసారి తీసేసుకుని రెండో బ్యాచ్ని వేసుకుని అది వేగిన తర్వాత మళ్ళీ ఫస్ట్ బ్యాచ్ని వేసి వేపుకున్నారంటే అవి కూడా మంచి కలర్లోకి వస్తాయి. ఇలా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసేసుకుని టిష్యూ పేపర్ మీద వేసేసుకుంటే ఎక్సెస్గా ఆయిల్ ఏమైనా పీల్చుకున్నా సరే మనకి రిమూవ్ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ అండి, చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అమ్మవారికి పెట్టుకునే నైవేద్యం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. Bye bye.